గంగులు భక్తి చందమామ కథ. ఒక పల్లెటూళ్ళలో గంగులు అని ఒక గారెడవాడు ఉండేవాడు. వాడు ఏటా కొన్నాళ్లపాటు గ్రామ గ్రామానికి వెళ్ళి రచ్చపట్టు చేరి గొంతెత్తి చమత్కారమైన మాటలు మాట్లాడేవాడు. వెంటనే గ్రామంలో గల కుర్రవాళ్లు, యువకులు వాడి చుట్టూ గుంపుగా మూగేవారు. గంగులు తన గురువు వద్ద నేర్చిన విద్యలన్నీ ఒక్కడు కూడా విడవకుండా ప్రతి చోట ప్రదర్శించేవాడు. రకరకాల మొగ్గలు వేసి బంతులు ఆడించేవాడు, కత్తులు ఆడించేవాడు. చివరికి ప్రేక్షకులు ఇచ్చినది పుచ్చుకుని మరొక చోటికి వెళ్ళిపోయేవాడు. గారడి విద్యలో గంగులు మించినవాడు లేడని అందరూ ఒప్పుకునేవారు. కానీ వాడి సంపాదన రెండు పూటలా తిండికే చాలేది కాదు. వాడు అతి బీద స్థితిలో ఉండేవాడు. ఈ జీవితం ఇలా వెళితే ఈ ఇహలోకంలో సుఖపడలేదని విచారించను. చచ్చినాక ఆ లోకంలోనైనా దేవి అనుగ్రహం వల్ల సుఖం దొరికితే అదే చాలు అనుకునేవాడు గంగులు. గంగులు పుట్టి పెరిగిన గ్రామంలో ఒక దేవి ఆలయం ఉంది. ఆ దేవి చాలా మహిమగలదని ఆ చుట్టుప్రక్కల అనేక గ్రామాల వాళ్లకు నమ్మకం. నవరాత్రులు జరిగితే అనేక గ్రామాల వాళ్ళు ఈ ఆలయానికి వచ్చి ఎంతో వైభవంగా ఉత్సవాలు చేసి ఎంతో డబ్బు ఖర్చు చేసేవారు. పొట్ట చేత పట్టుకుని ఎన్ని గ్రామాలు తిరిగినా గంగులు నవరాత్రులకు విధిగా స్వగ్రామం తప్పక చేరుకునేవాడు. రాను రాను గంగులు పెద్దవాడైపోయినాడు. గారెడు చేయటంలో వాడి శక్తి ఏమీ తగ్గకపోయినా వాడి రాబడి మాత్రం తగ్గింది. ఎందుచేతనంటే చుట్టుపక్కల అన్ని గ్రామాల వాళ్ళు గంగులు గారడీని ఎన్నో వందల సార్లు చూసి ఉన్నారు. వారికి అందులో కొత్తదనం పోయింది. అసలే పేదవాడైన గంగులు వయసు మళ్ళిన కొద్దీ మరింత పేదవాడు కాసాగాడు. ఇహ సుఖం తగ్గిపోతున్న కొద్దీ గంగులకు పరలోక సుఖం మీద కోరిక, నమ్మకము హెచ్చసాగాయి. వాడు ఊళ్ళ వెంపటి తిరగటం తగ్గించి ఎక్కువ కాలం దేవి ఆలయంలోనే గడుపుతున్నాడు. ఒకసారి నవరాత్రులు వచ్చాయి. ఊళ్ళో అందరూ నవరాత్రి ఉత్సవాల పనిలోనే నిమగ్నులై ఉన్నట్లు కనబడ్డారు. సమారాధనకు కూరలు, ధాన్యము బళ్లతో వచ్చి పడుతున్నాయి. గుడి చుట్టూ పందిళ్లు వేస్తున్నారు, తోరణాలు కడుతున్నారు. వీరందరినీ చూసి గంగులు తన్మయుడైపోయాడు. పుణ్యాత్ములు, ఆ తల్లి వీళ్ళందరినీ చల్లని చూపు చూడక ఏం చేస్తుంది? ఇక బ్రాహ్మణ పుణ్యం చెప్పనే అక్కర్లేదు. వాళ్ళు మంత్రాలు చదువుతారు, పూజలు చేయిస్తారు, అంతులేని పుణ్యం సంపాదిస్తారు అనుకున్నాడు వాడు. అంతలోనే వాడికి పెద్ద విచారం పట్టుకుంది. ఈ ఉత్సవంలో కుండలు చేసేవాళ్లు, భజంత్రీలు, హరిదాసులు, భజనలు చేసేవాళ్లు, ఆఖరుకు సంతర్పణ వంటలు చేసేవాళ్లు కూడా అమ్మవారికి తమ శక్తి కొద్దీ సేవ చేసి పుణ్యం సంపాదించుకుంటారు. కానీ నా వల్ల ఏమీ కాదు, నేను ఆ తల్లికి ఏమీ చేయలేను అనుకుని గంగులు నిట్టూర్చాడు. దేవీ నవరాత్రులు ఆరంభమయ్యాయి. 9 రోజులు ఆలయం భూలోక వైకుంఠంగా ఉంది. ఇదంతా కళ్ళ చూసిన ఆనందంతో పాటు గంగులకు తీరని ఆవేదన కూడా పట్టుకుంది. ఇంతమంది ఇన్ని విధాల దేవికి సేవ చేశారు, నేనేం చేశాను అని వాడు విచారించసాగాడు.
తొమ్మిదో రోజున వాడికి ఒక మంచి ఆలోచన వచ్చింది. దానితో వాడి విచారమంతా పోయింది. ఆ రాత్రి పూజ అయిపోయాక అందరూ వెళ్ళిపోయారు. ప్రసాదం ఇంకా ఏమైనా ఉందేమోనని చూడటానికి పూజారి గుడిలోకి అడుగుపెట్టేసరికి ఒక వింత దృశ్యం కనిపించింది. కుంకంతో పూలతో సగం కూరుకుపోయిన దేవీ విగ్రహం ముందు గంగులు మొగ్గలు వేసి బంతులు కత్తులు ఆడిస్తున్నాడు. పూజారి అప్పటికప్పుడే పరిగెత్తి ధర్మకర్త ఇంటికి పోయి ధర్మకర్తను లేపి, బాబు గంగులు చూడండి, గుళ్ళో ఏం చేస్తున్నాడో అన్నాడు. ఏం చేస్తున్నాడు అని ధర్మకర్త ఆదుర్దాగా అడిగాడు. గుళ్ళో విగ్రహం ఎదుట గారడీ చేస్తున్నాడు, వాడికి నిజంగానే మతిపోయింది అన్నాడు పూజారి. నువ్వెళ్ళి శాస్త్రులు గారిని అవధానులు గారిని పిలుచుకురా అని పూజారిని పంపేసి ధర్మకర్త నేరుగా గుడికి వెళ్ళాడు. ఆయన చప్పుడు చేయకుండా గుడి వాకిలి వద్దకు పోయి ఓరగా తెరిచిన తలుపు సందుల్లో నుంచి చూశాడు. ఆయన శరీరం ఒక్కసారి జలధరించింది. గుడి లోపల గంగులు నిద్రపోతున్న వాడిలాగా పడుకుని ఉన్నాడు. దేవి వాడి తలను తన ఒడిలో పెట్టుకుని ఒక చేత్తో విసనకర్ర తీసుకుని విసురుతూ రెండవ చేత తన చీర కొంగును పట్టుకుని గంగులు నుదుటి మీద చెమట తుడుస్తున్నది. విగ్రహం ఉండవలసిన చోట విగ్రహం లేదు. వెంటనే ధర్మకర్త వాకిలి దగ్గర సాష్టాంగపడి దేవీ స్తవం చదవసాగాడు. ఇంతలోనే మరికొందరు బ్రాహ్మణులను వెంటపెట్టుకుని పూజారి గుడికి వచ్చాడు. ఆయన ధర్మకర్తను చూసి, ఏమిటి బాబు, ఏమిటిది అని అడిగాడు. ధర్మకర్త లేచాడు. అందరూ గుడిలోకి అడుగుపెట్టారు. విగ్రహం యథాస్థానంలో ఉంది. గంగులు నిశ్చింతగా నిద్రపోతున్నాడు. ధర్మకర్త తాను చూసిన దృశ్యం మిగిలిన వాళ్లకు వర్ణించి చెప్పాడు. బ్రాహ్మణులు నమ్మలేదు. కాని కుంకుమలో దేవి పాదం గుర్తు స్పష్టంగా కనబడింది. విగ్రహానికి కట్టిన చీర చెంగు చెమటతో తడిసి ఉన్నది. మనమంతా దొంగ భక్తులం, ఈ గొంగులొక్కడే దేవికి ముద్దుబిడ్డ అన్నాడు ధర్మకర్త. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.